ఎన్నో పోషకాలు కలిగి ఉన్న మునగాకు మా పెరట్లో నుంచి తీసుకున్నాము. తీసుకొని ఒక టవల్ కానీ క్లాత్ కానీ ఏదైనా తీసుకొని గాలి తోలకుండా గట్టిగా బిగించండి. నైట్ అంతా అలాగే ఉంచేస్తే, నైట్ అంతా అలాగే పెట్టేసి మార్నింగ్ మనకు కావాల్సినప్పుడు తీసేసుకోండి. క్లాత్ ఓపెన్ చేసి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా ఇప్పటికి కూడా. చూడండి, జస్ట్ అలా ఇదిలిస్తే చాలు, గట్టిగా కొంచెం టైప్ చేస్తే చాలు. చూడండి ఎంత నీట్గా ఉందో. అక్కడక్కడ అక్కడక్కడ చిన్న పుల్లలు కానీ పచ్చబడిన ఆకులు కానీ ఉంటాయి, తీసేసుకోండి. లే పురుగులు కూడా ఉండవచ్చు. అక్కడక్కడ పసుపు ఆకులు ఉన్నాయి, అవి తీసేసుకోండి. మునగాకు చాలా ఫ్రెష్గా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. మునగాకు వల్ల పోషకాలు చాలా ఉంటాయి. ఒక క్లాత్ తీసుకొని బాగా శుభ్రం చేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఆరబెట్టుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఆరబెట్టుకుంటే చాలు. మనం అది ఆరేలోపు ఒక బౌల్లో ఒక హాఫ్ కేజీ టమోటాస్ తీసుకున్నాను నేనైతే. మీరైతే మీ క్వాంటిటీ తగ్గ తీసుకోండి. అలాగే ఒక నిమ్మ పండంత చింతపండు తీసుకొని టమోటాల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తూ మిక్స్ చేయడం వల్ల టమోటాల్లో టమోటాలతో పాటు అట్లా మిక్స్ చేసుకోవడం వల్ల బాగా చింతపండు నానుతుంది. చూడండి, టూ మినిట్స్ తర్వాత కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు రెండు సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, ఒక ఆరు రెమ్మలు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, నేనైతే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీ క్వాంటిటీ తగ్గ మీరు తీసుకోండి. చూడండి, మనం ముందుగా నానబెట్టుకున్న టమోటా చింతపండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జస్ట్ నాలుగు టీ స్పూన్ల నూనె వేసుకొని ఇలా డ్రైగా సిమ్లో పెట్టుకొని వేయించితే బాగా ఫ్రెష్గా నీట్గా వేగుతుంది.
ఇలా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే త్వరగా మాడిపోతుంది. అలాగే కొంచెం పచ్చివాస పచ్చివాసన వస్తుంది, అంత టేస్ట్ కూడా అనిపించదు. అలాగే మనం ముందుగా పెట్టుకున్న టమోటాలు మగ్గిపోయాయి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ ఉంటే ఇంకొంతసేపు మూత మూసిపెట్టి పెట్టుకోండి. టమోటాలు బాగా కుక్ అయ్యి ఒక మిక్సీ బాక్స్లో వేసుకోవాలి. ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి. కారం పొడి మీరు ఎంత తినగలుగుతారో మీ టేస్ట్ తగ్గ మీరు వేసుకోండి. దా మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూడండి, ఎక్కువ గ్రైండ్ చేయకుండా, ఎక్కువసేపు మిక్సీ పట్టకుండా ఇలా కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇంకొక పెనంలో నూనె, ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకున్నాను. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. మీరు కావాలంటే గ్రైండ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కూర టేస్ట్ అనేది మారిపోతుంది. బాగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఒక బౌల్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. అంతే, సింపుల్ టొమాటో మునగాకు చట్నీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, లైక్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్లోకి మాత్రం పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా అన్నంలోకి వేసుకొని తింటే టమోటా మునగాకు చట్నీ రెడీ.